మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, ఈ నిన్న జరిగిన సంఘటనలో ఒక తండ్రి ముగ్గురు పిల్లగాళ్ళని అతి కిరాతకంగా పెట్రోల్ పోసి మరి చంపేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం పిల్లల్ని చంపేస్తున్నాం, కానీ అతి ఇంత దారుణానికి ఎక్కడ మనం చూడలేదు. మరి ఈ సంఘటన ఏ విధంగా చూడొచ్చు సార్ మీ సంఘటన?
యా, ఇది అతి దారుణమైన సంఘటనగా చెప్పచ్చు. ఎందుకంటే కన్న తండ్రి తన ముగ్గురు బంగారు బిడ్డలు లాంటి ముగ్గురు పిల్లల్ని పెట్రోల్ పోసి అతి దారుణంగా కాల్చి చంపేశారు. మామూలుగా అతి కిరాతకులు చేసే పని ఇది, లేదా సీరియల్ కిల్లర్స్ ఇలాంటి పని చేస్తారు. కానీ తండ్రి ఎంతో అల్లారుముద్దుగా అతను ఎత్తుకొని పెంచిన ముగ్గురు పిల్లలు, పెద్ద పాప మోక్షిత ఎనిమిదేళ్ళు, చిన్న పాప వర్షిణి ఆరేళ్ళు, కొడుకు శివధర్మ నాలుగేళ్ళు. అంటే ఎనిమిది, ఆరు, నాలుగేళ్ల ముద్దులకే పిల్లల్ని అతి దారుణంగా, మామూలుగా అయితే విషం ఇచ్చో లేకపోతే ఇంకో దిండుతో అదిమో చంపుతారు జనరల్గా మనం చూసే తల్లిదండ్రులు పిల్లల్ని చంపడం చూస్తున్నాం, ఫెలిసైడ్ అంటారు దీన్ని. అది కాకుండా ఇతను పబ్లిక్గా ఒక పాప కళ్ళ ముందే ఇద్దరు బాబు అండ్ పాపల్ని ఇద్దరిని పెట్రోల్ బస్ ముందు అంటించి వాళ్ళు కాలిపోయినాక మళ్ళీ ఈ పాపను తీసుకొని వచ్చి ఇంకో దగ్గర చంపడం. సో పిల్లలు అడుక్కుంటున్నారు, అన్న నాన్న నాన్న మమ్మల్ని చంపొద్దు నాన్న, ఎందుకంటే వాళ్ళకి అర్థమైంది పెట్రోల్ పోయడం అవన్నీ, ఏడుస్తున్నారు, ఏడుకు వేడుకుంటున్నారు, అయినా అతను కరగలేదు. సో ఎందుకు ఇంత దారుణానికి ఒక తండ్రి పాల్పడ్డాడు అనేది ఇప్పుడు సంచలనంగా మారింది. అసలు ఏం జరిగింది, ఎందుకు ఇలా చేశాడు అనే విషయాల గురించి మనం మాట్లాడదాం. సో వీళ్ళది వచ్చి ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలం పెద్ద బోయేపల్లి అనే ఒక గ్రామం. అందులో వెంకటేశ్వర్లు, దీపిక భార్యాభర్తలు. వీళ్ళకి ఇందాక చెప్పినట్టుగా ముగ్గురు పిల్లలు, మోక్షిత, వర్షిణి, శివధర్మ, ఎనిమిదేళ్ళు, ఆరేళ్ళు, నాలుగేళ్ళు. సో వీళ్ళిద్దరికి మధ్య గత కొంతకాలంగా భార్యాభర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి. సో ఈ గొడవల్లో ఇతను బాగా ఫ్రస్ట్రేట్ అయిపోయాడు. అంటే తను చనిపోవాలని డిసైడ్ అయిపోయాడు. భార్య మీద తీవ్రమైన కోపంతో తను చనిపోవాలని డిసైడ్ అయ్యాడు. మామూలుగా అయితే ఏం జరుగుతుందంటే ఇలాంటి గొడవలు వచ్చినప్పుడు భర్త భార్యను చంపేయడం కానీ, లేదు తను ఆత్మహత్య చేసుకోవడం కానీ జరుగుతుంది. మామూలుగా మనకి ఆత్మహత్యల డేటా చూసుకుంటే ఇండియాలో మగవాళ్ళ ఆత్మహత్యలు స్త్రీల ఆత్మహత్యల కంటే ఎక్కువ ఉంటాయి. దానికి ప్రధాన కారణం కుటుంబంలో వచ్చే సమస్యల వల్లనే ఎక్కువగా. నెంబర్ వన్ రీజన్ అదే. నెంబర్ టూ వేరే వేరే ఉంటాయి, బిజినెస్లో ఫెయిల్ కావడం ఇంకోటి ఇంకోటి ఉంటాయి. కానీ నెంబర్ వన్ రీజన్ కుటుంబంలో ప్రెజర్ని తట్టుకోలేక మగవాళ్ళు ఆత్మహత్యలు ఎక్కువ చేసుకుంటున్నారు అనేది డేటా మనకు చెప్పేది.
మామూలుగా అయితే అలా చేస్తారు. కానీ ఇతను ఏం చేశాడు, ఆత్మహత్య చేసుకోవాలనుకున్న వ్యక్తి సొంతంగా వెళ్ళి ఆత్మహత్య చేసుకోకుండా ముగ్గురు పిల్లల్ని కూడా చంపేయాలని డిసైడ్ అయ్యాడు. అంటే భార్య మీద కోపంతో ఈ బిడ్డల్ని కూడా చంపాలని డిసైడ్ అయ్యారు. మనం గతంలో కూడా హైదరాబాద్లో కూడా చూసాం, తన ఒక పాపను తీసుకెళ్లి కారులో చంపేశాడు భార్య మీద కోపంతో. అలాగే మొన్న మన అక్కడ హబ్సిగూడలో కూడా పిల్లల్ని చంపేసిన తండ్రిని చూసాం. అంటే ఫ్యామిలీ అంతా ఆత్మహత్యలు చేసుకున్నప్పుడు ముందుగా పిల్లల్ని చంపి తర్వాత తాము ఆత్మహత్య చేసుకుంటారు. అట్లాగే ఆ మధ్య ఒక తల్లి ఇద్దరు కొడుకుల్ని ఇంట్లోనే కత్తితో నరికి నరికి చంపింది. దానికి కారణం ఏంటంటే ఆ పిల్లలకి నయం కాని జబ్బులు ఉండటం, భర్త పట్టించుకోకపోవడం, తన మీద బరువు పెరగడం, ఆ పిల్లల్ని డీల్ చేయలేక అవి నయం కాని జబ్బులు రోజు ఈమెకి టార్చర్ లాగా ఉంది, ఆ పిల్లల బాధ చూడలేక వాళ్ళకి విముక్తి కలిగించాలి, తాను విముక్తి పొందాలి అన్న యాంగిల్లో ఆమెకి ఒక మెంటల్ స్టేట్ ఆఫ్ మైండ్ వచ్చేసి చంపేసింది వాళ్ళని. వాళ్ళు పరుగులెత్తా ఉంటే కూడా తరిమి తరిమి ఇంట్లో చంపింది. అలాగా ఇప్పుడు ఇతను ఏం డిసైడ్ అయ్యాడంటే ఈ వెంకటేశ్వర్లు పిల్లల్ని కూడా చంపేయాలని డిసైడ్ అయ్యాడు. మామూలుగా ఇలాంటి మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే సైకోపాత్ లక్షణాలు అంటాం. సైకోపాత్ లక్షణాల్లో ఎదుటోళ్ళు ఆబ్జెక్ట్ లాగా కనబడతారు తప్ప హ్యూమన్ బీయింగ్స్ లాగా కనబడరు. దీన్ని ఎంపతి కోల్పోవడం అంటారు. ఎంపతి అంటే మనం మీ ప్లేస్లో నేనుండి థింక్ చేయడం. అంటే మీకు నేను ఈ మాట అంటే మీకు నొప్పి అవుతుందేమో, నేను ఈ దెబ్బ కొడితే మీకు తగులుతుందేమో, నొప్పి అవుతుందేమో అన్న ఫీలింగ్ మనకు అందరికీ ఎంపతి ఉంటుంది. సో ఈ ఎంపతి అనేది కోల్పోతారు అనమాట. సైకోపాత్ లక్షణాలు ఉండేవాళ్ళు ఎంపతి కోల్పోయి వాళ్ళకి ఒక ఆబ్జెక్ట్ లాగా కనబడతారు అందరూ, పిల్లల్లాగా ఉండరు. ఇంకా పిల్లల్ని చంపాలని డిసైడ్ అయిపోయి అతను ఇది ఒక రోజులో వచ్చింది కాదు, కొద్ది కాలంగా అతను అనుకోవడం వల్ల మెంటల్గా ప్రిపేర్ అయిపోయాడు. సో అతను ఇప్పుడు మనం అనుకుంటాం వీళ్ళు వేరే రకంగా చంపుండొచ్చు కదా అని, అతనికి అనిపించిన మెథడ్లో అతను చేశాడు. అతను ఏంటంటే మామూలు మనుషులు ఆలోచించే లాజికల్ సెన్స్ అతను కోల్పోయాడు. కోల్పోయి ఏమవుతుందంటే కోల్పోయినప్పుడు ఏమవుతుందంటే ఇంక లాజిక్ కానీ రీజన్ అనేది కానీ పనిచేయదు, ఎమోషన్సే వాళ్ళని నడిపిస్తాయి. ఈ ఎమోషన్స్ కూడా ఒక సైకోపాత్ ఎమోషన్స్లకి అతను వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు అతని మొత్తం గురి అంతా కూడా ముగ్గురు పిల్లల్ని చంపేసి తాను చనిపోవాలి, ఇది స్కీమ్ వేసుకున్నాడు. సో బైక్లో ముందుగా శ్రీశైలం వెళ్ళాడు. మేబీ అతనికి ఒక పాప భీతి కూడా లోపల ఉండొచ్చు. అంటే మిక్స్డ్ ఫీలింగ్స్ ఉంటాయి. మనం క్లియర్గా దాన్ని ఒకే సినిమాలో చూపించినట్టుగా బ్లాక్ అండ్ వైట్లోనే మనుషులు ఉండరు. గ్రే అంటే ఒక్కోసారి భయం, పాపభీతి ఉంటుంది, గిల్ట్ ఉంటుంది, అదే ఏది డామినెంట్గా ఉందనేది ఇక్కడ ఇంపార్టెంట్. సో ఇతను శ్రీశైలం తీసుకెళ్ళాడు. అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ కల్వకుర్తి వైపు వచ్చాడు. వచ్చి ఉప్పునూతల నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నుంచి హజీపూర్ వచ్చాడు. అక్కడి నుంచి ఉప్పునూతల మండలంలో సూర్యతండ అనే దగ్గరికి వచ్చి అక్కడ ఒక రిమోట్ ప్లేస్ చూసుకొని పిల్లల్ని అక్కడ దింపాడు. పాపను మా ఈ ఒక పాపను మాత్రం మోక్షిత పెద్ద పాపను మాత్రం పెట్టుకున్నాడు. ముందుగా చిన్న పిల్లల్ని చంపేయాలని డిసైడ్ అయ్యారు. ఈ వర్షిని ఆరేళ్ల పాప, శివధర్మ నాలుగేళ్ల బాబు, వీళ్ళిద్దరిని దించి పెట్రోల్ ముందే వస్తు తీసుకొచ్చుకున్నాడు. పెట్రోల్ బంక్లో క్యాన్లో ముందు వాళ్ళిద్దరి మీద పోసి నిప్పు పుట్టేశారు. వాళ్ళు అరుస్తున్నారు, ఏడుస్తున్నారు. ఈ పాప ఏడుస్తుంది, నాన్న తమ్ముడు చంపొద్దు నాన్న, చెల్లెని చంపొద్దు నాన్న అని. కానీ ఆ పిల్లని పక్కన పెట్టేసి చేసేసాడు. ఈ అమ్మాయి భయంతో వణికిపోతుంది, పెద్ద పాప. అయినా అమ్మాయిని బైక్ మీద కూర్చోబెట్టుకున్నాడు. ఆ అమ్మాయిని ఇంకొక దగ్గరికి తీసుకొచ్చాడు. కల్వకుర్తి మండలం లా తాండ్రా అనే ఏరియా ఉంది, అక్కడికి తీసుకొచ్చి ఆ అమ్మాయిని కూడా నిలబెట్టి, ఆ అమ్మాయి కూడా అరుస్తుంది, ఏడుస్తుంది. అయినా ఆ అమ్మాయి ఇతను ఏమాత్రం కనికరం లేకుండా పెట్రోల్ పోసి ఆ అమ్మాయిని కూడా తగలబెట్టేశాడు. తగలబెట్టినాక మళ్ళీ బైక్లో కల్వకుర్తి వెళ్ళాడు. అక్కడ పురుగుల మందు కొన్నాడు. పురుగుల మందు కొని వెల్దుండి మండలం పెద్దాపూర్ శివార్లో బోరకుంట అనే ఏరియాలో వచ్చి పురుగుల మందు బైక్ పక్కన పెట్టాడు. పురుగుల మందు తాగేసి పడిపోయాడు. అక్కడ డెడ్ బాడీ దొరికింది. సో ఎప్పుడైతే ఈ డెడ్ బాడీ ఇతంది ఫస్ట్ దొరికింది, అక్కడ ఉన్న జనానికి దొరికి పోలీసులకు ఫోన్ చేశారు. పోలీసులు అతని దగ్గర ఐడి కార్డులు అన్నీ ఉన్నాయి. దాంతో వాళ్ళు వాళ్ళ తమ్ముడు మల్లికార్జున రావు అని ఆయనకి ఇన్ఫామ్ చేశారు. సో ఆయన వచ్చి చూసి పిల్లలు కూడా తీసుకొచ్చాడు, సార్ పిల్లలు ఏమయ్యారు అనేది ఈయన కంప్లైంట్ ఇచ్చాడు. సో పిల్లల్ని వెతకడం మొదలుపెట్టారు. సీసీటీవీలో ఆ రూట్లో సీసీటీవీని చూశారు. అచ్చంపేటలో ఈయన ముగ్గురు పిల్లలతో వెళ్తున్న సీసీటీవీ ఫుటేజ్ కనబడింది. ఆ తర్వాత దిండి గ్రామంలో ఒక్క పాపతో, పెద్ద పాపతో వెళ్తున్న ఫుటేజ్ కనబడింది. దాంతో ఈ రూటు అచ్చంపేటకి దిండికి మధ్యలోనే వీళ్ళని ఏమన్నా చేసి ఉండొచ్చు అన్న యాంగిల్లో వెతికారు. వెతికినప్పుడు ఆ రెండు బాడీలు పూర్తిగా కాలిపోయినాయి, కనబడ్డాయి. తర్వాత దిండి దగ్గర నుంచి మళ్ళీ వెతకడం మొదలు పెడితే ఈ పాప, పెద్ద పాప మృతదేహం కూడా కాలిపోయి ఇది కనబడింది. ఇలాగా ఇప్పుడు దీనికి కారణం ఇప్పుడు భార్య కాబట్టి భార్య మీద కూడా కేసు పెట్టారు. అంటే ఈ మరణాలకి ఆమె కూడా కారణమని. నిజానికి గొడవ వచ్చి ఉండొచ్చు కానీ ఆమె కారణం కాదు, ఇతనే కారణం. ఎందుకంటే తను సైకలాజికల్గా ఒక సైకోపాత్గా కొంతకాలం నుంచి మారిపోయి తన పిల్లలు కాబట్టి నా ఇష్టం, నా పిల్లల్ని నేను చంపుకుంటా అనేది చాలామందికి పేరెంట్స్కి సైకాలజీ ఉంటుంది. అంటే నా పిల్లలు నా కంట్రోల్లో ఉండాలని చాలామంది అనుకుంటారు. తల్లిదండ్రులు చెప్పినట్టు పిల్లలు వినాలి, నా కంట్రోల్లో ఉండాలి, నేను ప్రొడ్యూస్ చేశాను కాబట్టి వీళ్ళు వీళ్ళ మీద సర్వ హక్కులు నావి అనుకుంటారు. కొంతమంది వీళ్ళని చంపే హక్కు కూడా నాకే ఉంటుంది అనుకుంటారు. చాలామంది భ్రూణ హత్యలు అంటారు, అంటే పిండాన్ని చంపేయడం, అది ముఖ్యంగా ఆడపిల్లలు అయితే అది చంప చేయడం.
అవును.
అట్లాగే ఆడపిల్లలు పుట్టినా కూడా వడ్ల గింజలు వేసి చంపేయడం, ఇలాంటి ఆచారాలు చాలా ఉన్నాయి. రాజస్థాను, తమిళనాడు ఇలాంటి చోట్ల ఎక్కువగా ఇప్పటికి కూడా ఉన్నాయి. సో అలాగా ఈ ఈ ఇతను ఇతనైతే ఇది ఆడపిల్ల మగపిల్ల అని కాదు, భార్య మీద కోపంతో తాను చనిపోవాలనుకొని తాను లేని లోకంలో పిల్లలు కూడా ఉండకూడదు అన్న యాంగిల్లో నుంచి అతను వీళ్ళ ముగ్గురిని కూడా అతి దారుణంగా చంపేశాడు.
Thank you.